ముందుగా మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం ముఖ్య ఉద్దేశం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి యువనేత నారా లోకేష్ గారు, కేంద్ర మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, నా సహచర చైర్మన్లు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలలో నిరంతరము శ్రమించేటువంటి వడ్డెర కమ్యూనిటీ అయినటువంటి మా కమ్యూనిటీని గుర్తించి రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా నాకు అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే వడ్డెర్ల కులవృత్తి ఉందో క్వారీ విషయాల్లో, క్వారీ భూముల్లో మనం గతంలో ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు బీసీ మహాసభలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రమాణం చేశారు వడ్డెర్లకు తప్పకుండా వడ్డెర కులవృత్తినటువంటి క్వారీ భూముల్లో వడ్డెర్లకు సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇవ్వటం జరిగింది. మరి అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వడ్డెర్ల స్థితిగతుల్ని అధ్యయనం చేసి ఏదైతే గతంలో వడ్డెర్లకు మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకునే విధంగా మరి వడ్డెర్లకు క్వారీ భూముల్లో సొసైటీలకు ప్రాధాన్యత ఇస్తామని గత 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు ఆ యొక్క మైన్స్ శాఖ మంత్రివర్యులు మా కొల్లు రవీంద్ర గారు చెప్పడం జరిగింది. దాని పట్ల రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర్లందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి వడ్డెర్లందరం కూడా రుణపడి ఉన్నామని తెలియజేస్తున్నాము. ఈరోజు బడుగు బలహీన వర్గాలలో భవన నిర్మాణ రంగంలో కావచ్చు, మరి రోడ్డు పనులు, మట్టి పనుల్లో కావచ్చు, క్వారీల్లో కావచ్చు, నిరంతరము శ్రమించేటువంటి కమ్యూనిటీ వడ్డెర్ల కమ్యూనిటీ. మరి దశాబ్దాల కాలంలో కూడా ఈ యొక్క వడ్డెర కమ్యూనిటీని గుర్తించినటువంటి ఏకైక నాయకుడు, ఏకైక తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆనాడు వడ్డెర్లను గుర్తించి వడ్డెర్లకు అప్పుడు ఖైరతాబాదులో నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యే టికెట్ కూడా అవకాశం కల్పించారు. మా దురదృష్టవశాత్తు అది ఓడిపోవడం జరిగింది. అలాగే కార్పొరేషన్ చైర్మన్లుగా అవకాశం ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు.
ఆయన యొక్క ఆశయాలను తెలుగుదేశం పార్టీకి రథసారథిగా ఉంటూ అశేష ప్రజావాహినికి తెలుగు ప్రజలకు కొండంత అండగా ఉండి సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన అందిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల పక్షపాతిగా నిలిచి ఈరోజు మరి వడ్డెర్లకు కులవృత్తులిచ్చి ఆర్థికంగా వడ్డెర్లను అభివృద్ధి పరచాలని ఒక గొప్ప నిర్ణయం చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా 2014లో వడ్డెర ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. ఆ ఫెడరేషన్ కార్పొరేషన్గా మార్చారు. కొన్ని నిధులు కేటాయించారు. ఆధునిక పనిముట్లు, యంత్ర రంగాల్లో కూడా వడ్డెర్లకు ఎన్నో అవకాశాలు కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి యువనేత నారా లోకేష్ గారు సాధికారత కమిటీలు ఏర్పాటు చేసి ఆయా కులాల్లో, ఇప్పుడు మా సామాజిక వర్గాల్లో, మా బీసీ సహోదరుల కుటుంబాలన్నింటిలో కూడా, అన్ని కులాల్లో కూడా లీడర్షిప్ను తయారు చేయాలని ఒక సంకల్పంతో యువనేత నారా లోకేష్ గారు అన్ని సామాజిక వర్గాలకు కూడా సాధికారత కమిటీలు ఏర్పాటు చేసి ఆ కులంలో ఉన్నటువంటి స్థితిగతులు, ఆ కులంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఆ జాతి బిడ్డలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి యువనేత నారా లోకేష్ గారు ఇంతగా బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరము శ్రమిస్తున్నటువంటి ఆ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, యువనేత నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రని వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరామర్శిస్తున్నానని వెళ్తున్నారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు నిన్న 5 సంవత్సరాల్లో ఆ వైకాపా ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎక్కడ ఎవరిని పరామర్శించారండి? బడుగు బలహీన వర్గాల మీద దాడులు, హత్యలు, అనేక ఇబ్బందులు, ప్రజాస్వామ్యం అనేది కరువైనటువంటి పరిస్థితులు. ఏ బీసీ నాయకుడు నోరు తెరిచి మాట్లాడితే ఆ నాయకుడి మీద కేసులు, ఇబ్బందులు, వీరి ఇబ్బందులు పెట్టి, వీరి కేసులు కట్టి, వీరు కుల వృత్తులన్నింటినీ కూడా దోచుకొని వాళ్ళ సామాజిక వర్గాలకు పెత్తనం అప్పగించి ఇంత దుర్మార్గం చేసినటువంటి ఈ వ్యక్తులకి ఎక్కడ పరామర్శించే విధానం, పరామర్శిస్తున్నాము, మేము ప్రజల్లోకి వెళ్తున్నాము చెప్పడం చాలా సిగ్గుచేటని కూడా తెలియజేస్తూ మరొక్కసారి నా రాష్ట్ర వడ్డెర బిడ్డలందరికీ కూడా తెలియపరుస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అరే యువనేత నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మైన్స్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు త్వరలోనే మైన్స్ కమిషనర్తో ఒక చర్చా సమావేశం ఏర్పాటు చేస్తానన్నారు. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర ప్రముఖ నాయకులందరినీ కూడా పిలిపించి ఆ యొక్క సమస్యల మీద అధ్యయనం చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మైన్స్ మినిస్టర్ గారికి మా సమస్యలు విన్నపించి ఈ జీవో మొత్తం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పూర్తి బాధ్యతలు తీసుకొని వడ్డెర్ల సంక్షేమం కొరకు, వడ్డెర్ల అభివృద్ధి కొరకు ఒక నూతన అధ్యాయాన్ని ఒక చేపట్టబడుతున్న మా ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. త్వరలోనే నా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా మీడియా సముఖంగా నేను ఆ డేట్ని ఇవన్నీ కూడా ఆ లోకంలో ఉన్నటువంటి పెద్దలతోనూ పార్టీ నాయకులతో మాట్లాడి ఆ తేదీని కూడా ప్రకటిస్తాము. తప్పకుండా కూటమి ప్రభుత్వ పాలనలోనే బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం, అభివృద్ధి, ఈ రాష్ట్ర ప్రజానికం కూడా ఈ సంవత్సర కాలంలోనే మంచి పరిపాలన, సుపరిపాలనగా, సంక్షేమం, అభివృద్ధిగా రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు నిరంతరము అలుపులేని పోరాటం చేస్తూ ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నారు. మరి తల్లికి వందనం కార్యక్రమం ఎంత చక్కగా ఉందంటే ప్రజలు ఇప్పుడు మాకున్నటువంటి బీసీ కాలనీలు అన్ని సామాజిక వర్గాలు కూడా ఒక్కొక్క చోట ఉంటాం. ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉండోళ్ళకు కూడా తల్లికి వందనం పథకం స్కీమును పొందుకొని ఆ కుటుంబాలు చాలా హర్షం వ్యక్తం చేస్తుంటే దాని మీద బురద జల్లుతున్నారు. దయతో వైకాపా ప్రభుత్వం ఈ బురద జల్లి ఇలాంటి కుట్ర రాజకీయాలు మానుకుంటే చాలా బాగుంటుందని, సంక్షేమాన్ని అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు మెచ్చుకుంటే ప్రజలు కూడా వీళ్ళని మెచ్చుకుంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.